హాయ్ ఫ్రెండ్స్, సండే మార్కెట్కి అయితే వచ్చేసాము. సండే ఒక్కరోజు మాత్రమే నాన్ వెజ్లో ఎన్ని వెరైటీస్ కావాలంటే అన్ని వెరైటీస్ ఒక్కచోట దొరుకుతాయి మాకైతే. ఇంట్లో కావాల్సిన ప్రతిదీ కూడా ఇలాగా మసాలా సామాన్ల దగ్గర నుంచి పప్పులు, ఉప్పులు, మిల్ మేకర్స్, ఆయిల్ అయితే ఇలా గోల్డ్ ఫింగర్స్ కూడా అన్ని 10 రూపీస్ ప్యాకింగ్లో మిడిల్ క్లాస్ వాళ్ళకి అందుబాటు ధరలో దొరుకుతాయి మా సండే మార్కెట్లో. వెజిటేబుల్స్ కూడా అన్ని రకాల వెజిటేబుల్స్ ఒకే చోట రీజనబుల్ రేట్లో మాకు సండే మార్కెట్లో దొరుకుతాయి. ఇలా మటన్ ఏంటి, ఫిషెస్ ఏంటి, ఇలా తలకాయ ఏది కావాలంటే అది సండే మార్కెట్లో మాకు రీజనబుల్ రేట్లో దొరుకుతాయి. మటన్ అయితే గోటు, షీపు, మీటు రెండు రకాలు దొరుకుతాయి. ఈ పక్కనే ఫిషెస్ కూడా ఉన్నాయి. ఇక్కడ చెరువు చేపలు, సముద్ర చేపలు చాలా వెరైటీస్ ఉంటాయి. ఈ ఫిషెస్ కేజీ కావాలంటే కేజీ, 2 కేజీస్ కావాలంటే 2 కేజీ ఇక్కడే కట్ చేయించి పట్టుకెళ్తున్నారు. అసలే క్లైమేట్ చల్లగా ఉంది కాబట్టి చేపల బదులు నేను ప్రాన్స్ తీసుకున్నాను. అవి కూడా పెద్ద సైజు ఉన్నాయి. చివరాఖరికి ఇలాగ ఎండు చేపల దగ్గరికి వచ్చి నేను ఇలా ఎండిన రొయ్యలు తీసుకున్నాను. ఏమైనా మా ఇంట్లో ఎండు చేపలు ఉండాల్సిందే. మా సండే మార్కెట్ ఎలా ఉందో కామెంట్ చేయండి. బాయ్.